హాయ్ అండి, welcome back to my channel Nagamani Telugu వంటలు. ఈరోజు మన ఛానల్లో మినప వడియాల పులుసు కూర ఎలా తయారు చేసుకోవాలనేది చూద్దామండి. ఇంతకుముందు ఆ వడియాలు ఎలా పెట్టుకోవాలో చూసాం కదా, ఇప్పుడు ఆ కర్రీ ఎలా చేసుకోవాలో చూద్దాం. దానికోసం మనం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని తగినంత ఆయిల్ వేసుకొని ఈ వడియాలని మనం వేయించి పక్కన పెట్టుకోవాలి. ఇవి కొంచెం గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించి పక్కన పెట్టుకోవాలి. ఇలా వేగిన తర్వాత వీటిని సపరేట్ చేసుకొని అదే ఆయిల్లో మనం కర్రీ అనేది వేసుకో చేసుకోవాలి. దీనికోసం మనం ముందుగానే కొంచెం చింతపండు నానబెట్టి పక్కన పెట్టుకుంటే ఆ పులుసు అనేది రెడీ అవుతుంది మనం ఇవన్నీ చేసేసరికి. ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత మనం వీటిని తీసి మొత్తం పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో మనం కర్రీ చేసుకోవాలి. ఇప్పుడు అదే ఆయిల్లో పోపు గింజలు, కరివేపాకు, ఎండుమిర్చి ఇవన్నీ వేసుకొని అవి వేగిన తర్వాత ఉల్లిపాయలు, నాలుగు పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇలాగ ఈ ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసి ఇవి కూడా బాగా వేగే వరకు వేయించుకోవాలి. మనకి ఆ ఉల్లిపాయ ముక్కలు అనేది అడుగంటకుండా కొంచెం అలా కలుపుతూ ఉండాలి. ఈ విధంగా కలుపుతూ ఉంటే మంచిగా వేగుతాయి. వీటిని కూడా మూత పెట్టకుండా అలా వేయించుకోవాలి. తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని మొత్తం కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. ఇలాగా మనం కలుపుతూ ఉంటే మనకి ముక్కలు అనేవి మంచిగా వేగుతాయి, అడుగంటకుండా ఉంటాయి. అలాగే ఇందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది కూడా వేసుకోవాలి. ఈ కర్రీకి టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవడం వలన. ఇది కూడా మొత్తం కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు దీనికోసం మనం టమాటాలు కొంచెం మిక్సీ పట్టుకొని ఆ టమాటా ప్యూరీ పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు దాన్ని కూడా మనం వేసి కలుపుకోవాలి. మనం టమాటా ముక్కలు సన్నగా కట్ చేసైనా వేసుకోవచ్చు, లేదా ఇలా మిక్సీ పట్టేసుకొని అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు మొత్తం కలిపిన తర్వాత ఇందులో కొంచెం కారం అలాగే ఉప్పు వేసుకొని మిక్స్ చేసుకోవాలి. మనం ఆ కర్రీని బట్టి కారం ఎంత కావాలో అంత వేసుకోవాలి. ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ ఉప్పు వేసుకొని మొత్తం కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు మొత్తం టమాటాలు కూడా వేసాం కాబట్టి మనకి కలర్ అనేది కూడా మంచిగా వస్తుంది. ఇప్పుడు ఇవన్నీ వేసిన తర్వాత ఇప్పుడు మనం మూత పెట్టుకోవాలి. ఇలా మూత పెట్టిన తర్వాత ఇవన్నీ కూడా ఈ ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ముక్కలకు బాగా పడుతుంది. ఇప్పుడు మనం వేయించి పక్కన పెట్టుకున్న ఈ వడియాలని అందులో వేసి మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఆ చింతపండు పులుసు పెట్టుకున్నాం కదా పక్కన, ఆ వాటర్ తీసుకొని ఇందులో పోసుకోవాలి.
మనకి చింతపండు పులుపు ఎంత తింటామో అంత చూసుకొని వేసుకోవాలి. టమాటాలు కూడా వేస్తున్నాం కాబట్టి కొంచెం వేసుకుంటే సరిపోతుంది. ఇలాగా మొత్తం వేసుకొని మూత పెట్టేస్తే మనం దగ్గర పడే వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. ఈ కర్రీ అనేది చాలా బాగుంటుందండి. రైస్లోకైనా బాగుంటుంది, అలాగే బిర్యానీలోకైనా బాగుంటుంది. ఇలా కొంచెం దగ్గరకు వస్తున్నప్పుడు పై మసాలాగా మసాలా పౌడర్ వేసుకోవాలి. ధనియాలు, చెక్క, లవంగాలు అవన్నీ కలిపి మిక్స్ చేసుకున్న మసాలా వేసుకుంటే మనకి ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఈ విధంగా మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుంది. చూసారు కదా, ఇలా కలుపుకొని ఒక ఐదు నిమిషాలు అలా మూత పెట్టేసి తీసేసిన తర్వాత అందులో మనం కొంచెం కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసుకుంటే మన కర్రీ అనేది సూపర్గా రెడీ అయిపోయింది. ఈ విధంగా మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. మళ్ళీ మరొక చక్కటి వీడియోతో కలుద్దాం.